Hi hello, welcome to my channel M Sailaja. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చినండి. అసలు ఇంటికి వచ్చిన తర్వాత తెలిసింది ఇంత గార్డెనింగ్. ఇక్కడికి వస్తే ఒక రకమైన ప్రకృతి అనేది వస్తుంది, చాలా ఎక్సలెంట్ అనిపిస్తుందండి. చూసిండ్రు కానీ ఇంత కొద్ది ప్లేస్లో ఇంత గార్డెనింగ్. తను హోమ్ టూర్ చేసుకో శైలజ అని నన్ను పిలిచింది. హోమ్ టూర్ చేద్దామని వస్తున్నా. హోమ్ టూర్ అయిపోయిన తర్వాత నేను గార్డెనింగ్ టూర్ చేస్తా అండి. చూస్తాం మా ఫ్రెండ్ ఏం చేస్తుందో. హాయ్
హాయ్ అండి.
బాగున్నారా?
ఆ!
వావ్ వావ్, గ్రీనరీ, ఎంత గార్డెనింగ్, సూపర్ వేణి. నువ్వు రమ్మన్నావు కానీ ఇంత అద్భుతం అనుకోలేదు.
Thank you. Thank you.
హాయ్ వ్యూవర్స్, మా ఫ్రెండ్ వేణి వాళ్ళ ఇంటికి వచ్చినామండి. వేణి వాళ్ళ హోమ్ టూర్ చూపిస్తాను నేను. ఎంత బాగుంది అసలు. మీరు గినక కొత్త ఇల్లు కట్టుకుంటే, ఇంటీరియర్ ప్లాన్ చేసుకుంటే ఇందులో నుంచి 100% మీకు సక్సెస్ఫుల్ ఐటమ్స్ దొరుకుతాయండి. ఇది చూడండి టీవీ యూనిట్. ఈ టీవీ యూనిట్కి మొత్తం కూడా ఇక్కడ ప్లైవుడ్ వేయించిందండి డెకోలము. రెండు విండోస్ కూడా, ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో ఉంది.
ఇక్కడ ఒకటి
రెండు విండోస్ కూడా క్లోజ్ చేసిండ్రు. క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ వైట్ డెకోలం ఫ్రేమ్ ఇచ్చేసిండ్రు టీవీ యూనిట్కి. టీవీ బ్లాక్ ఉంటుంది కాబట్టి ఇది వైట్ ఉంటే చాలా కాంబినేషన్ చాలా బాగుంటుందని ఈ టైప్లో ఇచ్చిండ్రు. ఇది కూడా చాలా వండర్ఫుల్ సెలెక్షన్. పైన చూసిండ్రండి సీలింగ్ అసలు అద్భుతం. సీలింగ్ కూడా మొత్తం వైట్ ఇచ్చి మధ్యలో డిజైనర్ షీట్ ఇచ్చేసిండ్రు. ఎక్సలెంట్ ఉందండి. ఇది మొత్తం వాల్ పేపరు,
గ్లాస్, అది డిజైనర్ గ్లాస్.
డిజైనర్ గ్లాస్ ఇచ్చేసిందండి. ఇదంతా వాల్ పేపరు. వాల్ పేపర్ కూడా చాలా బాగుంది అసలు. అటువైపు కూడా మొత్తం వాల్ పేపరు. ఎంట్రీలో మనకి ఏడుకొండల స్వామి, వెంకటేశ్వర స్వామితో మనకి ఎంట్రీ ఇచ్చేసిండ్రు. ఈ కర్టెన్స్ కూడా, ఈ సోఫా కూడా వైట్. వీళ్ళ కాంబినేషన్ వైట్ అనుకుంటా, వీళ్ళ ఫేవరెట్ కలర్ నాకు తెలిసి. మొత్తం వైట్. కర్టెన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, చాలా అద్భుతంగా ఉన్నాయి కర్టెన్స్. మనకి ఈ కర్టెన్ వల్ల ఇట్లా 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 అయితేనేమో కొద్దిగా మనకి ఇట్లయితే మన బయట నుంచి వెలుగు కూడా వచ్చేస్తుంది, ఫోకస్ కూడా.
ఓపెన్
ఇట్లయితే ఈ విధంగా కర్టెన్స్ కూడా ఉన్నాయి. తర్వాత ఇక వీళ్ళ డెకరేషన్ చూద్దామండి. ఈ డెకరేషన్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి అసలు. ఇంత మంచిగా సెలక్షన్ అనేది కూడా చాలా గ్రేట్. కృష్ణుడు అండి, ఎలిఫెంట్స్, గణపతి, ఈ టాయ్స్ కూడా చాలా బాగున్నాయి. అసలు సెలెక్షన్ కూడా అద్భుతం అనుకోవాల్సిందే. ఇక్కడ ఉన్నాడండి మనకి గణపతి. ఫస్ట్ మనం ఏ పని చేయాలన్నా గణపతి కదా. గణపతి కూడా చాలా వైట్ కలర్తో వక్రతుండంతో మంచి లడ్డు చేతిలో పట్టుకొని అసలు ఎంత అద్భుతంగా ఉందంటే ఈ గణపతి, వండర్ఫుల్.
ఫస్ట్ మీ వీడియోనే. నేను ఇంకా వీడియో తీయలేదు. గణపతి ఈ మధ్య మొన్నే తెచ్చు.
ఈ గణపతి చూసిందంటే ఇవన్నీ కూడా టాయ్స్. రాధాకృష్ణులు, మనకి ఇంట్లో రాధాకృష్ణులు ఉంటేనే ఒక పాజిటివ్ ఎనర్జీ అన్నట్లు. ఇది చెప్పండి మీరు. ఈ వెనకటైతే ఓల్డ్ డేస్లో అయితే అందరి ఇళ్లలో ఉంటాయి ఈ మూడిటిది.
ఇలా పట్టు.
చెడు మాట్లాడొద్దు, చెడు వినొద్దు, చెడు చూడొద్దు అని వీటి మీనింగ్ అన్నట్లు, మోరల్ అన్నట్లు. ఒక టైప్ మోరల్ అనేది ఈ టాయ్స్లో ఉంటుంది. మనం ఈ డెకరేషన్లో కూడా వీటిలో మీనింగ్ వచ్చేటట్లు పెట్టుకోవడం అనేది కూడా ఒక అద్భుతము. చూడండి, పైనాపిల్ ఎక్సలెంట్ ఉంది. ఇప్పుడు వరకు మనం ఈ డెకరేషన్ ఐటమ్స్ చూసినాం కదా, ఇవన్నీ ఎక్కడ కలెక్షన్ చేసుకున్నారో వేణిగారిని అడుగుదామండి. వేణిగారు, ఇంత మంచి అద్భుతమైన డెకరేషన్ ఐటమ్ ఎక్కడ కలెక్షన్ చేసిండ్రో మా వ్యూవర్స్ చెప్పండి.
యాహ్! తప్పకుండా అండి. హాయ్ అండి అందరికీ. యాక్చువల్లీ ఒక్కసారి ఇంటీరియర్ డిజైన్స్ కోసం ఎలా చేపిచ్చాము, లివింగ్ రూమ్‌ని ఎలా డెకరేట్ చేసుకున్నాము, మేము డీటెయిల్‌గా చెప్తాము. అండ్ వీడియో చూసే ముందు లైక్ చేయడం మాత్రం మానేయొద్దు. లైక్ చేసి మీకు ఆల్రెడీ ఇప్పుడు చూసారు కాబట్టి ఆంటీ చాలా కష్టపడి వీడియో తీస్తున్నారు. ఆల్రెడీ మీరు చూసారు కాబట్టి లైక్ చేసి వీడియోనైతే చూడండి ఇక మీదట. యాక్చువల్‌గా అయితే ఇక్కడ ఇది west facing 160 square yards ఇల్లండి. ఇక్కడ 2 విండోస్ వచ్చాయన్నమాట. కానీ మేము ఏంటంటే ఒక కాన్సెప్ట్, ఒక థీమ్ తీసుకుని ఫాలో అవుదామని చెప్పి 2 విండోస్‌ని మేమైతే క్లోజ్ చేసాము. సో ఇదైతే మొత్తం అంతా కూడా ప్లైవుడ్ వచ్చేసింది, వెనకాల వుడ్తో చేసి. బట్ నేను ఇల్లు ఓన్లీ దీన్ని మట్టుకే ప్లైవుడ్ వేయించాము. మొత్తం ఇల్లంతా కూడా అక్రిలిక్ 1.5 mm షీటే మొత్తం వేయించామన్నమాట. సో మేము మొత్తం కాన్సెప్ట్ అంతా వైట్కే వెళ్దాం మ్యాక్సిమం అని డిసైడ్ అయ్యాము. బట్ లివింగ్ రూమ్కి, కిచెన్కి అయితే ఎక్కువ మ్యాక్సిమం వైట్కి వెళ్ళాము. అండ్ బెడ్రూమ్స్కి కూడా వైట్ విత్ కాంబినేషన్తో వెళ్ళాం అనమాట. ఇప్పుడైతే లివింగ్ రూమ్ గురించి చెప్తాను, చూసేసేయండి. సో ఇదైతే ఇలా only white with background TV అన్నట్టు. ఎక్కడెక్కడ తీసుకున్నారని అడిగారు కదా, ఇది ఒక దగ్గర కాదండి, అంటే పెళ్ళి 18 ఇయర్స్ అయింది కదా. సో ఏంటంటే ఒక దగ్గర కలెక్షన్ కాదు, షిరిడి వెళ్ళినప్పుడు తీసుకున్నాము. ఇది పాట్ కూడా తీసుకుని 4 ఇయర్స్ అయింది. సో అందులో సక్లెంట్ వేసామన్నమాట. అండ్ బుద్ధాని యాక్చువల్లీ వేరే వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు కొన్ని తీసుకున్నవి, అలాగే ఇండోర్ ప్లాంట్స్, అలాగే సక్లెంట్స్. సో అయితే యాక్చువల్గా అయితే గణపతిని ఈ మధ్య తీసుకొచ్చాం అనమాట. వైట్ మార్బుల్ హోమ్ సెంటర్లో తీసుకున్నాము. అండ్ కమింగ్ టు ఈ ఫ్లైట్స్ వస్తే హస్బెండ్ వచ్చి కొంచెం ఏరోనాటికల్ దాంట్లో జాబ్ వర్కింగ్ కాబట్టి అది ఆయనకి ప్యాషన్ కాబట్టి ఇది ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చింది అక్కడ పెట్టామన్నమాట. సో గణపతి నా ఫ్రెండ్స్ గిఫ్ట్ చేశారు. సో ఈ కృష్ణయ్య అయితే నా చిన్నప్పటి నుంచి వస్తుందన్నమాట. నేను 5th class ఉన్నప్పుడు మా ఫాదర్ తీసుకొచ్చారు విజయవాడ నుంచి. అంటే ఇలాంటి చాలా ఐటమ్స్ ఉంటాయి, నాకు అందులో కృష్ణయ్య అంటే బాగా ఇష్టం అని చెప్పి నేనైతే కృష్ణయ్యని తెచ్చేసుకున్నా పెళ్ళైనప్పుడు. అండ్ ఇవి కూడా కొన్ని ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇచ్చారు. ఇదైతే చూడగానే చాలా అట్రాక్ట్ అయ్యాను నేను వీటికి.
చెడు మాట్లాడొద్దు, వినొద్దు. ఇది చాలా బాగుండేవి, ఇంకొంచెం కలర్ ఫేడ్ అలా ఉన్నాయి. అండ్ వైట్ కలర్ పైనాపిల్ మనం బయట చూసున్నాం కదా, కానీ టాయ్స్లో ఉన్నాయి. అలాగే కృష్ణయ్య, ఇదంతా కూడా ఒక కాన్సెప్ట్లో తీసుకున్నాం అనమాట. ఫాల్ సీలింగ్కి వచ్చేసరికి అదంతా గ్లాస్ ఫినిషింగ్ అనమాట. యాక్చువల్లీ అక్కడ డెకలాన్ పెడదామని అనుకున్నాం, కానీ మళ్ళీ తర్వాత గ్లాస్ అయితే బాగుంటుందని అలా డిజైన్ చేపించి కట్ చేసాం అనమాట. సో వాల్ పేపర్స్ అయితే తర్వాత ఇంటికి షిఫ్ట్ అయిన తర్వాత కాంబినేషన్ ఎక్కువ డార్క్ కలర్ వెళ్ళొద్దు అని అనుకున్నాము, అందుకని చెప్పి లైట్ కలర్లో పెట్టాము. అండ్ బ్లైండ్స్ కూడా దీనికి తగ్గట్టుగానే మనకి ఎండ తక్కువ కావాలి అని అనుకుంటే కొంచెం తీసుకోవాలి, మనకి ఎండ ఎక్కువ కావాలంటే మొత్తం తీసుకోవచ్చు. అండ్ సోఫా కూడా బాగా నచ్చింది. అంటే యాక్చువల్లీ లైట్ కలర్ వెళ్తేనే మనకి కొంచెం స్పేసెస్గా ఉంటుందని లైట్ కలర్కి అయితే వెళ్ళాము. రూమ్ అంతా ఎక్కువ ఇరుకుగా కనిపించుకుంటా ఉంటుందని అదనమాట శారదా గారు.
కన్నా బాగా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు. వాళ్ళదే హౌస్ కాబట్టి ఇక మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారని వేణితోనే ఎక్స్ప్లెయిన్ చేయించిన అండి.
సో తెలుసు.
నెక్స్ట్ డైనింగ్ హాల్ గురించి చెప్తా అండి. డైనింగ్ హాల్లో కూడా చాలా అద్భుతాలు ఉన్నాయి. వేణి గారు, ఈ డైనింగ్ హాల్లో ఇది కూడా వైట్ కాంబినేషన్ తీసుకున్నదండి.
ఇది యాక్చువల్లీ 10 years, 8 years, 10 years నుంచి మాతో పాటు ట్రావెల్ చేస్తున్నా అండి.
వావ్, అయినా అంత ఓల్డ్ అనిపించట్లేదు, న్యూ ఫ్రిడ్జ్ లెక్కనే ఉంది.
సో ఇటు ఫోకస్ చేయొచ్చు ప్రియా. సో డైనింగ్ టేబుల్ కూడా పాతదే, 10 years నుంచి మాతోనే వస్తుంది.
పాతదేనా?
ఇంకా
అసలు మీరు వైట్ ఎందుకు చేసుకుంటున్నారు సెలక్షన్?
అంటే ఫోకస్ చేయాలి అడిగారు. యాక్చువల్లీ ఏం లేదు, అంటే నాకు వైట్ కలర్ అంటే ఇంకా బాగా కనిపిస్తాయి అన్నట్టు, డార్క్ అయితే మనకి కొంచెం ఏంటంటారు ఆక్యుపైడ్గా ఉంటాయి అని చెప్పి లైట్ కలర్స్ అయితే బెస్ట్.
100% కరెక్ట్. వైట్ ఉండటం వల్ల ఇంట్లో లైటింగ్ అనేది ఉంటుంది. అసలు నేను ఒక బుక్లో కూడా చదివిన వైట్ అనేది చాలా లక్ అని కూడా.
అవునా?
అసలు క్యాజువల్ కూడా మీరు వైట్ తీసుకున్నారు, అది 100% సక్సెస్. ఇది వైట్ తీసుకున్నారని బ్యాక్గ్రౌండ్ డార్క్ వేయించిందా?
ఇంక ఇవన్నీ వైట్ అయిపోయాయి కదా, ఫ్రిడ్జ్, డైనింగ్, పూజ రూమ్ అంతా కూడా. సో బ్యాక్గ్రౌండ్ అయితే కొంచెం డార్క్ ఉంటే ఇవి హైలైట్ అవుతాయి అన్నట్టు దీన్ని గ్రీన్ కలర్ వేశారు.
అసలు నాకైతే ఈ కర్టెన్స్ మాత్రం చాలా బాగా నచ్చినాయండి. అసలు ఎక్సలెంట్ ఉన్నాయి ఇవి. మనకి అవసరాన్ని బట్టి యూజ్ చేసుకోవటము చాలా మంచిగా అనిపించినాయి. వీటి వర్క్ కూడా చాలా బాగుంది.
యా, యాక్చువల్లీ ఇక్కడ నుంచి కూడా బ్యాక్గ్రౌండ్ని అంటే గార్డెన్ వస్తుంది కదా వెస్ట్ ఫేసింగ్ వాళ్ళకి వెనకాల. సో ఇక్కడ నుంచి కూడా వ్యూ బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు వ్యూ అన్నట్టు.
చూడండి చూడండి, మనము డిన్నర్ చేసేటప్పుడైనా లంచ్ చేసేటప్పుడైనా వ్యూ ఎంజాయ్ చేసుకుంటూ వీళ్ళు గార్డెనింగ్ ఎంజాయ్ చేసుకుంటూ లంచ్ డిన్నర్ చేస్తారంట. ఈ విధంగా పెట్టుకుంది. ఇది కూడా ఒక మంచి ఐడియా అన్నట్లే నాకు తెలిసి అయితే చాలా బాగుంది.
ఇంకా ఏమన్నా మస్కిటోస్ కానీ ఏమన్నా పురుగులు పుట్ర రాకుండా ఇలా మెష్ డోర్ కూడా సెట్ చేసాం అనమాట. సో ఇలా కూడా ప్లాన్.
నెక్స్ట్ మీ ఫ్రిడ్జ్ కూడా ఒక అద్భుతం లెక్కుంది. ఫ్రిడ్జ్ కూడా మీరు ఫ్రిడ్జ్ కూడా వదిలిపెట్టలేదు అనుకుంటా.
యాక్చువల్లీ ఫ్రిడ్జ్ వచ్చి అంతే అండి, ఆల్మోస్ట్ 2016లో తీసుకున్నాము.
చాలా బాగుంది. ఫ్రిడ్జ్ కూడా వైటే.
అప్పుడు ఫస్ట్ ఇవే దిగుతున్నాయి మోడల్ 2016లో.
ఓకే.
ఇంకా అప్పుడు ఇది తీసుకున్నాం అన్నమాట.
ఇక్కడ చాలా డెకరేషన్ ఐటమ్స్ కూడా ఇక్కడ కూడా వదిలిపెట్టలేదండి వేణి గారు.
ఇలా ఇలా
చూడండి, ఎక్కడికి పోయినా షాపింగ్ మాత్రం కొద్దిగా చేస్తుందని అర్థమైపోతుంది మనకి. చాలా అసలు డెకరేషన్ ఐటమ్స్ అంటే బాగా ఇంట్రెస్ట్ అనుకుంటా. చాలా బాగున్నాయి ఐటమ్ సెలెక్షన్ కూడా. ఇది పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా వైటే ప్రిఫర్ చేసుకున్నారు. చాలా సింపుల్గా, అసలు మనం పూజా రూమ్ అయితే చాలా సింపుల్గా పెట్టుకోవడమే బెటరు. చాలా బాగుందండి పూజా రూమ్ కూడా సింపుల్గా చేసుకున్నారు. మనము వీక్లీ వీక్స్ క్లీనింగ్ చేసుకోవాలన్నా కూడా సింపుల్గా ఉంటేనే మనకి ఈజీ అయిద్ది. పూజా రూమ్ కూడా చాలా బాగుంది. మంచిగా ఒకవైపు ఓం, ఒకవైపు స్వస్తికు, ఇవన్నీ బెల్స్, చాలా అసలు మనకి ఏం కావాలో అవి ఉన్నాయి. కలుషం ఇందులో అసలు లేనిది ఏం లేదనుకుంటా, అన్నీ ఉన్నాయి. చాలా సింపుల్గా డిజైన్ చేసుకున్నారు పూజా రూము. ప్లేస్ కూడా అందరు ఇంత ఎడల్పు పెట్టరు, తనైతే కొద్దిగా ఎడల్పే పెట్టుకుంది, లోపల కూర్చొని ఫ్రీగా చేసుకోవచ్చు అని. ఇది కూడా ఒక మనకి ప్లేస్ ఉంటే ఇంత ప్రిఫర్ చేసుకోవచ్చు ఎడల్పు అని అనిపిస్తుంది నాకైతే. నెక్స్ట్ కిచెన్లోకి వెళ్దాం. కిచెన్ అయితే మనకి లేడీస్కి ఎప్పుడు కిచెన్ కిచెన్ అని అడుగుతూ ఉంటారు. కిచెనే మెయిన్ కాబట్టి కిచెన్లోకి వెళ్తున్నాం. చూడండి కిచెన్ వండర్ఫుల్. ఇక్కడ మీరు ఇక్కడ ఇది ఎట్లా ప్లాన్ చేసిండ్రు?
ఇదో పెద్ద స్టోరీ అండి. యాక్చువల్గా చిన్న చేయమంటే కొంచెం పెద్దదైపోయింది. కానీ ఏంటంటే ఇది మూవబుల్ అనమాట, కొంచెం ఇటు అటు మూవ్ చేసుకోవచ్చు.
ఓ వావ్, మూవ్ చేసుకోవచ్చా? ఓకే ఓకే
ఎప్పుడైనా మనకి ఇబ్బందిగా ఉందంటే చివరికి పెట్టేయచ్చు, లేదంటే మధ్యలో ఉండొచ్చు.
ఓకే.
దీనికి కూడా మొత్తం కిచెన్ అంతా కూడా వైట్ కలర్ యాక్రిలిక్ వెళ్ళాము, పైన అంతా కూడా బిస్కెట్ కలర్ యాక్రిలిక్ వెళ్ళాము.
ఇది మనము ఫస్ట్ ఫస్ట్ ఇది సెట్ చేసుకున్నారా స్టార్టింగ్?
ఫస్ట్ స్టార్టింగ్
చూసిందా అండి. ఇంటీరియర్ సర్దుకోవడం కూడా చాలా బాగా సర్దు. అన్ని టప్పర్ వేర్ బాటిల్స్ అనుకుంటా అండి మొత్తం.
పాత అండి తీసేసాం. యాక్చువల్లీ ఇంక ఇప్పుడంతా గ్లాస్ నడుస్తుంది కదా, ఇది అన్నీ మా పిల్లలు చిన్నప్పుడు టప్పర్ వేర్.
గ్లాసెస్ పెట్టింది.
ఇంకా అవి ఇలా హైడ్రాలిక్ డోర్స్ వచ్చాయి. ఇది కట్లరీ ఇలా వచ్చింది.
చాలా సింపుల్గా పెట్టుకున్నారు. ఒక్కొక్కరి ఇంట్లో దీన్ని నిండిపోతున్నాయి.
ఎందుకు ఉండేది నలుగురువే కదా, సో సరిపోతాయి అన్నట్టు. ఇంకా పనమ్మాయి వచ్చి తోమలేదు.
అసలు ఇట్లా సింపుల్గా ఉంచుకోవడం కూడా నాకు కూడా చాలా ఇష్టము.
సింపుల్గా ఆల్మోస్ట్.
వావ్, ఇవి కూడా చాలా చూడండి, అన్నీ ఒకటే టైప్ డెకరేషన్ చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో.
ఇందులో అయితే ఇంకా కుక్కర్ ఇవన్నీ పెట్టేసుకున్నాను.
ఇవి కూడా మీకు స్పేసెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి పెద్ద పెద్దగా వచ్చేసినాయి కానాలు.
పెద్ద వచ్చాయి.
మనకి మ్యాక్సిమం ఇంత ప్లేస్ ఉంటే చాలా బాగుంటుంది కిచెన్.
ఇవన్నీ క్లీన్ చేయాలి, ఇది వద్దులే.
చూసిండ్రా అసలు ఇట్లా నీట్గా ఉంచుకున్నది. అసలు మనకి ఎన్ని అవసరం ఉన్నాయో అన్ని వస్తువులే కొనుక్కోవాలి. ఎక్కడికి పోయినప్పుడు ఎక్కువ తెచ్చుకున్నా కూడా మనకి క్లీనింగ్ చాలా హార్డ్.
ఇది
ఎప్పుడైనా లిమిటెడ్గానే మనం స్టోరేజ్ పెట్టుకోవాలి.
ఇందులో గ్లాసెస్ అవి వస్తాయి.
ఇందులో కప్స్, ఇది మ్యాజిక్ కార్నర్ వస్తుంది. ఇక్కడేమో ఇలా స్టోరేజ్, ఇక్కడ కూడా స్టోరేజ్ వస్తుంది.
చిన్న చిన్న టాయ్స్ పెట్టింది చూడండి కిచెన్లో కూడా. అసలు ఎక్కడైనా డెకరేషన్ ఐటమ్ అయితే వదిలిపెట్టలేదండి వేణి గారు. ఎంత మంచిగా ఆర్గనైజ్ చేసుకుంది చిన్న చిన్న టాయ్స్. ప్రతి ఒక్కళ్ళకి చెప్పాల్సిన విషయం, షింకు మాత్రం ఈ విధంగానే చేపించుకోండి. స్టీల్ షింక్స్ మాత్రం ఎవరు పెట్టుకోకండి, ఇది ఒక్కటి గ్రహించుకోండి. ఇలాంటి షింక్ అయితేనే మనము మంచిగా వాటర్ ఫెసిలిటీ, మనకి వేస్టేజ్ కూడా నీట్గా చేసుకోవచ్చు, మనం నీట్గా ఉంచుకోవచ్చు. స్టీల్ షింక్ వల్ల పెద్ద ఉపయోగం అయితే లేదు. షింక్ ఒక్కటి ప్రతి ఒక్కళ్ళు ఇట్లనే చేపించుకోండి. షింక్ మాత్రం కూడా స్టోరేజ్, ఆ కిచెన్ నిండా స్టోరేజ్ ఐటమే ఉందండి. మనకి ఎన్ని సామాన్లు ఉన్నా కూడా బయటికి ఒక్కటి కూడా కనబడకుండా స్టోరేజ్ బాగుందండి. ఫ్రూట్స్ బాక్స్, ఇవి నైఫ్స్ బాక్స్, ఇట్లా ఏదైనా ఒక 10 రకాలు ఉంటే ఇట్లా ఒక ట్రేలో పెట్టుకుంటే మనకి నీట్గా కనబడుతుంది. ఎప్పుడైనా ఒక ట్రేని ప్రిఫర్ చేసుకోండి. ఒక 10 బాక్సులు ఉంటే విడివిడిగా పెట్టుకోకుండా ఒక ట్రేలో పెట్టుకోవడం వల్ల మనకి ఎంత నీట్గా ఉంటుందో. ప్రతి ఒక్కళ్ళు ఒక 5 బాక్సులు ఉంటే 5 బాక్సులకు సరిపోయే ట్రే అట్లా ప్రిఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఒక యూనిట్ వచ్చిందండి, ట్రాలీ అండి. ఈ ట్రాలీలు కూడా చాలా యూజ్ అవుతున్నాయి. ట్రాలీలు కూడా అసలు
తీయనండి, ఇలా వస్తాయి.
ఈ టైపు
ఇందులో అన్నీ ఇలా ఒక వీడియోని ఎక్స్పెండ్ చేయాలి. ఇందులో టిఫిన్ బాక్సెస్ అన్నీ పెట్టుకుంటాం అన్నమాట. ఇలా టిఫిన్ బాక్సెస్ వస్తాయి.
మొత్తం స్టోరేజ్ బాక్సెస్.
ఈ స్కూల్ టైం అయినప్పుడు హడావిడి లేకుండా ఇందులో వచ్చి ఇవన్నీ సర్దాలి ఇంకా. సో ఇవన్నీ ఐకియా నుంచి తీసుకున్నాయి అన్నమాట.
నేను కూడా అనుకోకుండా వచ్చినా అండి, చేసుకోమన్నారు. అయినా మా ఇల్లు ఎప్పటికీ యూజ్
ఇంకా శ్రావణ మాసం దులుపులు ఉన్నాయి. ఇంకా ఇవన్నీ డబ్బాలు. ఇంకా
అసలు స్టోరేజ్కి మాత్రం అసలు ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా పెట్టేసిండ్రు.
ఇదైతే
హైడ్రాలిక్ డోర్ అండి. ఓవెన్ కూడా బయటికి కనబడకుండా.
ఓవెన్ ఇలా ఇక్కడేమో ఇది చూపించు
గ్రైండర్, ఈ గ్రైండర్ మరి దీని మీద ప్లేస్ లేదండి, ఇందులో పెట్టుకున్నారు.
ఉంది, కానీ బయటికి ఏది కనిపించడం ఇష్టం లేదు, అందుకని.
అదే అదే అంటే తనకి ఇష్టం లేదు కాబట్టి ఇందులో పెట్టుకుంది. కానీ మామూలుగా అయితే గ్రైండర్ పెట్టుకుంటే మనకి రెగ్యులర్గా యూజ్ చేస్తుంటాం. ఇట్లా పెట్టుకోవడం వల్ల ఒక్కోసారి ఓపిక లేక పెట్టుకోలేము. పెట్టుకుంటే గ్రైండర్ పెట్టుకోవచ్చండి దీని మీద, ఏం కాదు. తనకి ఇంట్రెస్ట్ లేక పెట్టుకోలేదు. ఇవి ఆనియన్ బాక్సెస్ ఇక అందరికీ ప్రత్యేకంగా ఉంటూనే ఉన్నాయి కదా ఆనియన్స్కి. ఈ రెండు ఆనియన్ బాక్సెస్ అండి. కిచెన్ చూసిండ్రు కదా, ఎందుకు సెంటర్లో పెట్టిన మనకి కిచెన్ నీట్గా క్లీన్ చేసుకోవడానికి కొద్ది ప్రాబ్లం అయింది అని నాకు అనిపిస్తుంది. అసలు ఎందుకు చూస్ చేసుకున్నారు ఇట్లా సెంటర్లో దీన్ని పాయింట్?
యా, యాక్చువల్లీ అయితే నాకు వచ్చి స్టవ్ ఇక్కడ పెట్టించాలి, ఇక్కడ ఒక షింక్ పెట్టించాలి అని ఐడియా ఉండేది స్టార్టింగ్లో.
ఓకే.
బట్ వాళ్ళు ఏం చెప్పారంటే అది కష్టము, ఫారిన్ కంట్రీస్లోనే అట్లా అవుతుంది, అలా అవ్వదు అని చెప్తే ఇంక సరే ఇది పెట్టించాను.
ఓకే.
ఇది పెట్టించి ఏంటంటే ఈ స్టవ్ ఇక్కడ వండినవి ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇదంతా వెంటనే క్లీన్ చేసేసుకుని ఫుడ్ తినడం అయిపోయాక ఇక్కడి నుంచి తీసి అక్కడ పెడతాను.
ఓకే.
ఇదంతా నీట్‌గా కొంచెం లుక్ పోష్‌గా ఉంటది కదా!
అంటే నీ ఐడియా ఏంటంటే ఇది మొత్తం కూడా నీట్గా ఉండాలని, అసలు ఇదైతే ఎప్పటికి ఇట్లా ఉండాలని ఇక్కడ చేసిన ఇక్కడ పెట్టుకుంటున్నా.
నీట్‌గా ఉండాలి, ఎంప్టీగా ఉండాలి. ఆ!
Best idea. అంత కాకుండా చాలా బాగుంది. నాకు తెలిసి ఇక్కడ 2 చైర్లు వేసుకొని తినొచ్చు కూడా, డైనింగ్ టేబుల్ లెక్క.
ఆ! తినొచ్చు. ఇది ఒక ఎప్పుడైనా మనకి ఇబ్బందిగా ఉంది, అడ్డుగా ఉందంటే దీని కింద చక్రాలున్నాయి.
నేను ఆహా!
దీన్ని తీసి ఆ చివరన కూడా తోసేయొచ్చు.
ఓకే. ఓ ఇక్కడ పెట్టుకున్నా కూడా మనకి డైనింగ్ టేబుల్ లెక్క యూజ్ అయింది.
ఆ!
చాలా బాగుంది. నేను ఫస్ట్ అనుకుని ఇది ఎందుకు పెట్టిండ్రా అనుకున్నా, కానీ దీనివల్ల ఇంత యూజ్ ఉందని మీరు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత తెలుసు.
I mean పెద్దది చేశారు. చిన్న సైజ్ చేయమంటే.
చాలా బాగుంది. మంచిగా ఎవరైనా వచ్చినా కూడా డెకరేషన్ కిట్టి పార్టీలు అయినా కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు మనకి.
ఆ! <laughs> ఫుడ్ ఐటెమ్స్ అన్ని ఇక్కడ పెట్టుకుంటే ఎవరికి కావాలితే వాళ్ళు బఫే కింద తినడానికి బావుంటది.
డిషెస్ కూడా మంచిగా డిస్ప్లే చేసుకోవచ్చు. చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా నేను ఫస్ట్ అనుకున్నా యూజ్ కాదని, 100% యూజ్ఫుల్ ఐటమ్ ఇది.
హుహు. ఆ! ఇది 100%.
ఓకేనండి. హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు నెక్స్ట్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. వావ్, ఇప్పుడు డూప్లెక్స్ విల్లా అండి ఇది. కింద కిచెన్ ప్లస్ ఒక బెడ్రూమ్ ఉంటుంది, పైన 2 బెడ్రూమ్స్ ఉంటాయి. పైకి వెళ్ళినప్పుడు పైన దాని గురించి చెప్తా. చూసినండి వాల్ పేపర్ వైట్, ఎక్కడ చూడు లైట్ కలర్స్ కాంబినేషన్ అండి. మనం ఫస్ట్ లైట్ కలర్స్ వద్దు వద్దు అనుకుంటాం, కానీ లైట్ కలర్స్ మనం ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత వాటి బ్యూటీ అయితే డార్క్ కలర్స్కి రాదు. 100% నేను ఈ హౌజ్లోనే తెలుసుకున్నా. చూసిందండి, ఇక్కడ కూడా వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఇచ్చేసిండ్రు. చాలా బాగుంది. వైట్ అండ్ ఎల్లో కూడా చాలా బాగుంది. వైట్ రెడ్ అట్లా కాకుండా చాలా రేర్ కాంబినేషన్ అన్నట్లు. ఇక్కడ కూడా కర్టెన్స్ ఈ స్టైల్లో పెట్టిండ్రు. ఇక్కడ మనం కాసేపు డ్రింక్ చేసుకుంటూ అట్లే కూర్చోవచ్చు. ఇక్కడ సింపుల్ ఇది ఒకటి మంచిగా. ఇక్కడ కూడా చూసిందండి అసలు స్లైడింగ్ డోరు.
ఎక్సలెంట్.
అసలు ఇది చూసిందా ఎంత బాగా సెలెక్షన్ చేస్తుందో.
ఆ! బార్బీ అండి.
చిన్న చిన్న వాటిని కూడా, చిన్న చిన్న వాటిని కొనుక్కొని మనం అటు ఇటు పడేస్తాం.
యూఎస్ నుంచి తెచ్చారు.
వాటిని ఇట్లా చూడండి ఎంత ఆర్గనైజ్ చేసుకున్నారో. మిర్రర్ కూడా ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. అసలు మనం కొనటం కాదు, దాన్ని ఆర్గనైజ్ చేసుకోవటంలోనే దాంట్లో ఉన్న కళ అనేది బయటకు వచ్చేస్తుంది. సింపుల్గా ఉంది బెడ్రూమ్ కూడా. నెక్స్ట్ పైకి వెళ్దామండి. సీలింగ్లో కూడా రౌండ్స్ ఎల్లో ఇట్లా లైట్ కలర్ ఎల్లో వైట్ కాంబినేషన్లోనే ఇచ్చిండ్రు. సీలింగ్ కూడా చాలా వెరైటీ ఉంది, చాలా సింపుల్గా చాలా మంచిగా అనిపిస్తుంది. వేణి గారు,
డోర్స్ వచ్చి స్లైడింగే.
ఇప్పుడు మొత్తం అంతా స్లైడింగ్ డోర్సే యూజింగ్ చేస్తున్నారు కదా, ఎక్కువ స్లైడింగ్ డోర్సే. వీటి లాక్ పెట్టి లేదండి మీరు?
ఆ! ఇంక లాక్స్ పెట్టించలేదు. చివరన లాకర్ అక్కడ పెట్టించాము.
ఓకే, ఇందులోనే ఇక లాకర్ అంతా మనకి పైన కూడా అవసరం లేదు.
సో, అందుకని ఇంకా లాక్స్.
ఈ లోపలే లాకర్స్ ఉన్నాయి. చిన్న లాకర్స్ కూడా దొరుకుతున్నాయి కదా ఇప్పుడు అమెజాన్లో.
హ్మ్.
అట్లా లాకర్స్ కూడా అందరు కొనుక్కుంటున్నారు.
హ్మ్.
ఈ పెయింటింగ్ చాలా బాగుందండి. చాలా కృష్ణుడు, రాధాకృష్ణులు, బృందావనం, అసలు ఎక్సలెంట్. కృష్ణుడు అంటే చాలా ఇష్టం అనుకుంటా మా వేణి గారికి.
<chuckles>
ఎక్కడ చూడు కృష్ణుడు పెయింటింగ్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి.
డెకరేషన్ పీసెస్ చాలా బాగా పెట్టిందండి. ఈమె ఏదో ఉన్నదండి, మీరాబాయి అనుకుంటా, కృష్ణుడి భక్తురాలే అనుకుంటా ఈమె కూడా.
ఫోకస్
అసలు మనకి తెలియని ఫొటోస్ కూడా చాలా.
జూమ్ చేయి.
మేమే కృష్ణుడి భక్తురాలని నేను నిన్న మీరాబాయి. అసలు ఇది ఎక్కడ కొన్నదో కూడా నాకు అర్థం కాలే, ఎంత మంచిగా కొన్నది, చాలా బాగుంది. గణపతి బుక్ చదువుతున్నట్లు గణపతి చాలా బాగుందండి డెకరేషన్ పీసెస్. ఫ్లవర్స్ కూడా అండి. ఇది డూప్లెక్స్ విల్లా అని చెప్పిన కదా, కింద అయిపోయింది, ఇప్పుడు పైకి వెళ్తున్నామండి. గ్రీనరీ అయితే అసలు సూపర్ గార్డెనింగ్. ఇక్కడ కూడా మంచిగా డెకరేషన్ చేసుకుంది. ఇక్కడ ఒక కర్టెన్ పెట్టేసిందండి. వావ్, చూసిందండి బుద్ధుడు, చాలా బాగుంది కర్టెన్ కూడా. ఇది లైటింగ్ కూడా ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది. నేను కొన్ని చోట్ల చూసినా ఇక్కడ పెయింటింగ్ వేసిండ్రు, దానికని ఇక్కడ వైట్ నుంచి ఇక్కడ కర్టెన్ పెట్టడమే చాలా బాగుంది అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒకటి మనకి టీవీ పాయింట్ ఉంది. ఇదంతా కూడా వాల్ పేపర్ వేసిండ్రు. ఇక్కడ ఒక టీవీ, పైన ఒక టీవీ ఉంది, కింద ఒక టీవీ. ఇదంతా చూసిండ్రు. ఇక్కడ ఒక సోఫా, మనం ఎప్పుడన్నా రిలాక్స్ గా టీవీ చూడటానికి. ఇట్లా బయటకు ఒక బాల్కనీ ఉందండి. వావ్, ఇక్కడ కూడా చూసిండ్రా ఎంత అసలు ఎక్కడ కూడా వదిలిపెట్టలేదండి, ఖాళీ ప్లేసే లేదు. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ చెట్లతో నింపేసింది. ఇక్కడ రాధాకృష్ణ టెంపుల్ అనుకుంటే టెంపుల్ లెక్కనే పెట్టేసింది రాధాకృష్ణుని. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇక్కడ రాధాకృష్ణుడు కూడా చాలా బాగుందండి. ఇది కూడా ఇక్కడ ఒకటి ఆర్గనైజ్ చేసుకుంది ఫ్లవర్. ఇట్లా ఉంటాయండి మొత్తం విల్లాస్. అసలు ఎంత ఆహ్లాదకరంగా ఉంటది, ఇక్కడ నిలబడితేనే చాలు మనకి అంత ఆక్సిజన్ అనేది అంత ఉత్పత్తి అయినట్లు ఉంటది. చూసిన ఎన్ని విల్లాస్ ఇట్లా వరుసలు ఉంటాయి, 550 విల్లాస్ ఉంటాయండి. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ లోకి ఎంట్రీ అవుతున్నాం. చాలా బాగుందండి. ఇక్కడ కూడా మళ్ళీ వీళ్ళు కర్టెన్స్ ఇవే ప్రిఫర్ చేసుకున్నారు. వెంటిలేషన్ కోసం అయితే ఇవి బాగా యూజ్ అవుతాయి అనిపిస్తుంది. డ్రెస్సింగ్ టేబుల్ కూడా చాలా బాగుంది. ఒక బ్యూటీ పార్లర్ కనిపించేటట్లు అనిపిస్తుంది నాకు ఈ డ్రెస్సింగ్ టేబుల్. చాలా బాగుందండి. ఎన్ని మనము కూర్చొని ఇక్కడ డ్రెస్సింగ్ చేసుకోవచ్చు. మనకి లేడీస్ కావాల్సిందే ఇది. చూస్తారా, జస్ట్ నేను చూస్తున్నా ఎంత బాగుంది. ఇక్కడ నుండి ఇట్లా మేకప్ వేసుకోవచ్చు మనం. నేను కూడా చూసుకుంటున్నా, చాలాసేపు అయింది కదా. చూడండి ఎంత బాగుందో. ప్లేస్ ఉంటే డ్రెస్సింగ్ టేబుల్ ఇట్లా ప్రిఫర్ చేసుకోండి. ఒక దానిలో జ్యువెలరీ, ఒక దానిలో మేకప్, ఇట్లా మొత్తం ఆర్గనైజ్ చేసుకోవచ్చు. డ్రెస్సింగ్ టేబుల్ మాత్రం వండర్ఫుల్, చాలా బాగుంది.
వాల్ పేపర్ చూడండి, మొత్తం లోటస్, ఒక లక్ష్మీదేవి ఇక్కడ ఉన్నట్లు లోటస్తో నింపేసింది. లోటస్ అంటే నాకు చాలా ఇష్టము. మా ఇంట్లో కూడా చాలా రకాల లోటస్ రియాలిటీగా పూస్తాయి. లోటస్ వాల్ పేపర్ అయితే నాకు ఎక్సలెంట్ నచ్చింది, చాలా బాగుంది. కబోర్డ్స్ చూడండి, కబోర్డ్స్ కూడా అసలు ఎంత బాగా వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో చేసింది.
ఇలా తీయనండి, జరపండి.
పైన మొత్తం కూడా పింక్ ఇచ్చేసిండ్రు, సెంటర్లో వైట్, మధ్యలో పింక్ వైట్.
లాక్ చేయండి.
చాలా పెద్దగా అనిపిస్తున్నాయి కబోర్డ్స్ కూడా, మూడు వచ్చినాయి. ఎంత మంచిగా ఆర్గనైజ్ చేస్తుంది అనిపిస్తుంది చూడండి. అసలు 3 డోర్స్ అయితే నేను ఫస్ట్ టైం చూడటం, 2 డోర్స్ ఎక్కువ చూసిన. 3 స్లైడింగ్ డోర్స్ చాలా తక్కువ ఇళ్లలో ఉన్నాయి, ఎక్కువ 2 స్లైడింగ్ డోర్సే ఉంటాయి. 2 అయిపోయిన తర్వాత ఒకటి ట్రాలీ టైప్ ఇస్తున్నారు, కానీ 3 డోర్స్తో చాలా పెద్దగా ఉంది. దీంట్లో చాలా ఐటమ్ మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చూసిండ్రా ఎన్ని ఫైల్స్, శారీస్ కూడా చాలా ఉంటాయండి వేణికి. పైన సీలింగ్ చూడండి ఎంత బాగుందో. సీలింగ్ కూడా వైట్ ఈ కబోర్డ్స్ కి కాంబినేషన్ లో సీలింగ్ చేసిండ్రు, చాలా బాగుందండి. కబోర్డ్స్ మాత్రం నాకు ఎక్సలెంట్ నచ్చినాయి. చాలా ఐటమ్ మనం స్టోర్ చేసుకోవచ్చు. ఈ ఫస్ట్ కబోర్డ్కి ఏమో వైట్ పింక్ మధ్యలో వచ్చింది, ఈ సెంటర్ దానికేమో ఈ రెండు హైలైట్ చేసి మధ్యలో వైట్ ఇచ్చిండ్రు. ఇది ఒకటి గమనించండి. ఇట్లా చేయడం వల్ల చాలా లుక్ వచ్చింది. మళ్ళీ ఇది కూడా వైట్ పింక్ ఇస్తే ఇంత లుక్ రాకపోయేది యాక్చువల్గా. ఇట్లా మంచిగా ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల బాగుంది. ఈ వాల్ పేపర్ కూడా ఏ గోడ హైలైట్ అయిద్దో ఆ హైలైట్కే వేపియాలి. ఇటుపక్క అటుపక్క వాల్ ప్లెయిన్ చేసి హైలైట్ ఉన్న వైపే మనం వాల్ పేపర్ వేయించుకోవాలి, అప్పుడైతేనే మనకి లుక్ వస్తుంది. 3 టైప్స్ వాల్ పేపర్ వేపిస్తే అసలు ఇల్లంతా గజిబిజి అన్నట్లు ఉంటుంది. రెండు వేస్ ప్లెయిన్ నుంచి ఒకవైపు మనము వాల్ పేపర్ వేయించుకోవాలి. నెక్స్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉందండి అటువైపు. నెక్స్ట్ కిడ్స్ రూమ్ అండి. ఇది కిడ్స్ రూమ్ లోకి ఎంటర్ అవుతున్నాం. బెడ్ చూడండి చాలా వెరైటీగా ఉంది. బంకర్ బెడ్స్ అని. ఇప్పుడు ఇద్దరు కిడ్స్ ఉంటే దీని కింద నుంచి ఇంకో బెడ్ వస్తుంది. ఇక్కడ కింద పైన ఇద్దరు పిల్లలు యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది బెడ్ కూడా. మనకి ప్లేస్ కూడా అడ్జస్ట్మెంట్, పైన ఒకళ్ళు కింద ఒకళ్ళు, అదొక అట్మాస్ఫియర్ అన్నట్లుగా ఉంది. ఇక్కడ ఒకటి కబోర్డ్ కూడా హౌస్ మోడల్లో ఉంది. ఈ కబోర్డ్ కూడా పిల్లలు పెట్టుకోవడానికి. నెక్స్ట్ ఇక్కడ ఒక విండో ఉందండి. ఈ విండోలో నుంచి చూస్తే మనకి సంపంగి పూల చెట్టు కనబడుతుందండి. మనకి రూమ్ ఫ్రెషనర్ లెక్క స్మెల్. ఇక్కడ రాగానే నాకు ఈ స్మెల్ వచ్చే ఈ విండో దగ్గరికి వచ్చిన room freshener, original room freshener అనుకోవాలి కదా దీన్ని అయితే మనం. సంపంగి చెట్టు, మీ పిల్లల ఆర్ట్స్ అన్నయ్యి చాలా బాగా వేసిండ్రు శంకర్ ఆర్ట్, చాలా బాగుందండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా బాగుంది. పైన వాల్ సీలింగ్ చూడండి, మొత్తం బ్లూ కలర్ తో స్టార్స్, మధ్యలో మూను స్టార్స్. అంత కాకుంటే ఇవి స్టిక్కర్స్ అతికిస్తున్నారు కానీ రియాలిటీగా వీళ్ళు చేపించిండ్రు, చాలా బాగుంది. ఇది ఒకటి మంచిగా అనిపిస్తుంది. ప్రిఫర్ చేసుకోవచ్చు మనము కిడ్స్ బెడ్రూమ్లో. బాగుందండి. ఆ లైట్స్ నైట్ రేడియం type వస్తాయా స్టార్స్లో?
కమ్. లేదు, లోపల లైట్స్ వెలుగుతాయి అనమాట. ఆన్ చేయమ్మా బేబీ.
చూసిందా? నైట్ మనము బంద్ చేసిన తర్వాత నైట్ టైంలో ఆ ఒక్క లైట్స్ వేసుకుంటే మనము సేమ్ మూన్లో ఉన్నట్లు ఒక ప్లాంటోరియం స్టైల్లో మనం అట్లా ఫీలింగ్ అయితే ఉంటుంది. పిల్లలకి ఒక ప్లాంటోరియం పోయినట్లు ఫీలింగ్ అయితే ఉంది. అయితే ఎక్సలెంట్ అండి. పైన మాత్రం చాలా బాగుంది సీలింగ్. ఇందాక మనము సెంటర్లో నుంచి తీసుకున్నారు కదా లైను, ఇప్పుడు ఇక్కడ హాఫ్ అండ్ హాఫ్. ఎందుకంటే మీకు ఇట్లా చెప్పేది ఎందుకంటే మీరు ఒకవేళ చేపించుకుంటే మీరు ఇంటీరియర్ హాఫ్ అండ్ హాఫ్ బాగుందా, సెంటర్లో లైన్ తీసుకుంటే బాగుందా అన్నది కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు అని నేను చెప్తున్నా. ఈ హాఫ్ కలర్ ఒకటి, హాఫ్ కలర్ ఒకటి, మళ్ళీ ఈ కింది కలర్ పైన మొత్తం ఇచ్చేసిండ్రు. ఈ నాకు తెలిసి ఈ ఇంట్లోనే మీకు ఇంటీరియర్ సరిపోయినాయి అన్నీ దొరుకుతాయి అనిపిస్తుంది నాకు. మీరు కొత్తగా అపార్ట్మెంట్ కొని ఇంటీరియర్ చేయించుకుంటే ఇందులో నుంచి మీకు చాలా ఉపయోగపడతాయి అని నాకు అనిపిస్తుంది. చాలా బాగుందండి ఇది కూడా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా యూజ్ అయ్యిద్ది అనుకుంటున్నా. ఇందులో చాలా మీరు ఇంటీరియర్ కనుక చేయించుకుంటా అంటే ఇందులో నుంచి మీకు చాలా యూజ్ఫుల్ ఐటమ్స్ వస్తాయి అనుకున్నా. ఇలాంటి వీడియోలు మీకు కావాలి అంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోలతో మేము ముందుకు వస్తానండి. Shailaja Masetti, thank you for watching. Bye.
Hello friends, అందరూ ఎలా ఉన్నారు? యాక్చువల్లీ ఆంటీ వీడియోస్ అన్నీ కూడా నేను ఫాలో అవుతాను. డివోషనల్గా చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే ఈ మధ్య కొత్త కాన్సెప్ట్ మళ్ళీ ఆంటీ మన అందరి ముందుకు వద్దామని అనుకుంటున్నారు. ఏంటంటే హోమ్ టూర్స్ కానీ లేదనంటే సారీస్ కానీ ఇలా కలెక్షన్తో. సో హోమ్ టూర్స్ అయితే ఇలా ఈరోజు ఫస్ట్ వీడియోతో స్టార్ట్ చేశారు కదా, నెక్స్ట్ ఇంకా అప్గ్రేడ్ అవుతూ మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తారు. సో అందరూ మిస్ కాకుండా చూడండి. అంటే ఇంత ఇంట్రెస్ట్తో కష్టపడి వీడియోస్ పెడుతున్నారు కదా, మీకు ఎంతో కొంత అయితే యూజ్ అవుతుంది. సో యూజ్ అయినప్పుడు ఇంకా మీరు ఏం చేయాలి, సపోర్ట్ చేయాలి, మనం అందరం సపోర్ట్ చేయాలి ఆంటీని. అందుకని మీరైతే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మీకు వీడియో కనుక కంపల్సరీ లైక్ అయింది, నచ్చింది అంటే వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. సో షేర్ చేయండి. ఇప్పుడు వరకు కనుక ఆంటీ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్, ఇంకా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. So keep watching Sailaja M channel and thanks for watching. Stay tune. Bye bye.
Thank you any.
Thank.
<laughs>